So Raj Kumar sources గారు, my attitude formed because of the things happened, how to adapt in adapt myself in relationship with wife and family. See, ఇక్కడ పాయింట్ ఏమవుతుందంటే సార్, అనుభవాలు, గతాలు, పరిస్థితులు అందరికీ జరుగుతాయి. మనం దానికి ఎలా స్పందిస్తున్నాం, ఎలా స్పందిస్తున్నాం అన్నదే మన క్వశ్చన్. అంటే మన యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దేది. ఇప్పుడు మీరు ఏదైతే మీ రిలేషన్స్లో అనుభవాలు జరిగినాయో అటువంటి అనుభవాలు ప్రతి వాళ్ళకి జరగచ్చు. కానీ మీరు వాటి పట్ల ఒక చేదు విషయంలాగానో, ఒక చేదు సంగతి లాగా సంఘటనలాగానో, ఒక బాధాకరమైన సంఘటనలాగానో దాన్ని చూడగలుగుతున్నారు, దాన్ని చూస్తున్నారు మీరు. అలా అలా కాకుండా అది మిమ్మల్ని కరెక్షన్ చేయటానికి, అంటే మీ యొక్క పర్సనాలిటీని కానీ మీ యొక్క యాటిట్యూడ్ని కానీ కరెక్షన్ చేయటానికి కనుక వచ్చిన అవకాశంగా, వచ్చిన సందర్భంగా, వచ్చిన సంఘటనగా కనుక మీరు చూస్తే అప్పుడు డెఫినెట్గా మనం దాన్ని ఇంకో కోణంలో చూడగలిగిన వాడు అవుతాం. అంటే ఒక చిన్నప్పుడు చదువుకున్నటువంటి ఒకనొక స్టోరీ ఏంటంటే, ఒక వ్యక్తికి ఇద్దరు కొడుకులు ఉంటారు. ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత ఒక కొడుకు మటుకు చాలా బుద్ధిమంతుడిలా ఉంటాడు. రెండో కొడుకు మటుకు తాగుబోతూ తిరుగుబోతూ అని చాలా రకాలుగా అంటే ఒక రోగ్గా మారతాడు. ఎప్పుడైతే వీళ్ళిద్దరినీ కూడా పక్కన వాళ్ళు అడిగారు, నువ్వు ఎందుకు ఇలా బుద్ధిమంతుడిలా ఉన్నావు అని అడిగినప్పుడు ఆ పెద్దవాడు నేను మా నాన్నగారి వల్ల అన్నాడు. చిన్నవాడు ఎందుకు ఇలా నువ్వు రోగ్గా మారావు అంటే నేను మా నాన్నగారి వల్ల అన్నాడు. అంటే ఏంటంటే వాళ్ళ ఫాదరు ఒక రోగు. ఆ రోగ్గా ఉండటం వల్ల ఆయన తాగుబోతూ తిరిగిపోతూ నీచుడుగా ఉన్నాడు. ఆ నీచుడుగా ఉన్నప్పుడు ఈ పెద్ద అబ్బాయి ఏం చేశాడంటే అదే తండ్రిని చూసి ఎలాగైనా ఉండొచ్చు కానీ ఎలా ఉండకూడదని చెప్పి డిసైడ్ అయ్యాడు. అదే చిన్నవాడు అలా ఉండటంలో తప్పులేదు కావచ్చు అని అలా తయారయ్యాడు. అంటే తండ్రి ఒక్కడే, తండ్రి చేసిన చర్య ఒకటే, కానీ మనం ఎలా చూస్తున్నాం ఎలా చూస్తున్నాం అన్న దాన్ని బట్టి మన చర్య అనేది డిపెండ్ అవుతుంది. అలా ఇప్పుడు మీరు చెప్పినట్టు రాజ్ కుమార్ గారు డెఫినెట్గా మీ వైఫ్ తోటి కానీ, ఫ్యామిలీ తోటి కానీ, రిలేషన్స్ తోటి కానీ, ఫ్రెండ్స్ తోటి కానీ, ఎవరితోటైనా సరే మీకు కొన్ని కొన్ని చేదు సంఘటనలు జరిగి ఉంటాయి. అయితే ఆ చేదు సంఘటనల యొక్క వెనక ఇందాక నేను స్టార్టింగ్ ఆఫ్ the talk నేను మాట్లాడినట్టుగా ఆ వ్యక్తి ఎప్పుడైతే నన్ను చీటు ఫ్రాడ్ అన్నాడో, ఆ చీటు ఫ్రాడ్ అన్నప్పుడు నేను మీకులాగా కూడా నేను కూడా మీకులాగే స్పందించగలిగే అవకాశం నాకు ఉండింది. కానీ I choose, అంటే నేను ఒక డిఫరెంట్ రెస్పాన్స్ అవ్వటానికి లేదా ఒక దాన్ని డిఫరెంట్గా వేరే కోణంలో వేరే పర్సెప్షన్లో చూడటానికి నిర్ణయించుకున్నాను. కాబట్టి నేను ప్రశాంతంగా ఉన్నాను. పాపం నన్ను అన్న వ్యక్తి ఇప్పటికీ ఇబ్బందుల్లో ఉంటాడు, నానా బాధలు పడుతూ ఉండుంటాడు, ఏంటా ఇలా అన్నాడు, ఏంటి ఇలా అన్నాడు, ఏంటి ఇలా అన్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. సో ఇదేంటంటే మనకు ఎప్పుడు కూడా సంఘటనలు మన లైఫ్లో జరుగుతూనే ఉంటాయండి. సంఘటనలు మనం ఆపలేము, కానీ వాటి పట్ల స్పందన మటుకు మన కంట్రోల్లో డెఫినెట్గా ఉంటుంది. సంఘటనలు మన కంట్రోల్లో ఉండవు, కానీ సంఘటన పట్ల స్పందన మటుకు మన కంట్రోల్లో ఉంటుంది. సో ఆ స్పందనని కనుక మీరు మార్చగలిగితే మీరు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో వాటి నుంచి బయటికి రావచ్చు. ఈ విషయం కనుక అర్థమైతే ఓకే, అర్థం కాకపోతే కనుక ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత నాకు ఒకసారి కాల్ చేయండి, నేను ఇంకా మరింత వివరంగా మీకు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను.